హలో గాయ్స్, మా మమ్మీ అయితే గార్డెన్ గ్రూప్‌లో ఉంటారు కదా! అందులో ఒక సార్‌నైతే సీడ్స్ అయితే అడిగారు. సో, ఆ సార్ అయితే మాకు సీడ్స్‌నైతే పంపించారు. 20+ సీడ్స్ అయితే ఇచ్చారు. ఏమేం సీడ్స్ ఇచ్చారు అనేది నేనైతే ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేశాను. మనకి వానలు పడుతూ ఉంటాయి కాబట్టి సీడ్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకి వీళ్ళు ఈ సీడ్స్ అన్నీ చక్కగా కలెక్ట్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇది వచ్చేసరికి క్లస్టర్ బ్రింజల్ అండి. అండ్ అలాగే ఇది white round brinjal, red radish, green chilli, Kashmiri chilli, తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర, రెడ్ కలర్ గోంగూర, పాలకూర, పాలకూర. నేనైతే ఈ సీడ్స్ నేమ్స్ అన్నీ అయితే చదువుతున్నాను చూడండి. మనకైతే మంచి మంచి సీడ్సే పంపించారు. పాలకూర, తర్వాత కనుపు చిక్కుడు, ఆ తర్వాత బోట్ చిక్కుడు, బాటిల్ గార్డ్ సొరకాయ, రౌండ్ సొర అండ్ అలాగే లాంగ్ సొర 2 రకాలు పంపించారు మనకి సొరల్లో కూడా. అండ్ అలాగే మీటర్ లాంగ్ బీన్స్ అంట గ్రీన్ కలర్‌వి. అలాగే బ్లష్ బీన్స్, నేతి బీర లాంగ్ అండ్ ఇంకా రైట్ గాడ్ బీర, రెడ్ బెండి, రెడ్ కలర్ బెండ, గ్రీన్ నాటు బెండ, Madanapalle tomato, Kashi tomato and last వచ్చేసరికి కుంకుమ కేసరి టొమాటో. మాకొచ్చిన సీడ్స్ అయితే ఇవేనండి. టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే సీడ్స్‌ని చూడటంతోటే ఎంత ఆనందం వేస్తుందో నాకు కూడా సేమ్ ఫీలింగ్.